రాజన్న ఆలయ ధర్మగుండంలోని స్నానాలు చేస్తే దీర్ఘకాలికంగా ఉన్నటువంటి రోగాలు మాయమవుతాయని అనాది నుండి భక్తుల యొక్క నమ్మకం. ప్రతిరోజు వచ్చే వేలాది మంది భక్తులు ధర్మగుండంలో పుణ్య స్నానాలు ఆచరించి రాజన్నను దర్శించుకోవటం ఆనవాయితీ. అయితే ధర్మగుండం అపరిశుభ్రంగా ఉండటంతో పాటుగా నీరు కూడా వాసన వస్తున్నా విధి లేక అందులోనే భక్తులు స్నానం ఆచరిస్తూ ఉన్నారు. మరోవైపు శివరాత్రి జాతర సమీపిస్తున్న ధర్మగుండాన్ని శుభ్రం చేయాల్సినటువంటి అధికారులు పట్టించుకోవటం లేదు. రాజన్న ఆలయానికి ప్రతిరోజు వేలాది మంది భక్తులు దర్శనానికి వస్తూ ఉండగా ముఖ్యంగా అది ఆది సోమవారాల్లో భక్తులు ఎక్కువ సంఖ్యలో వస్తూ ఉంటారు. భక్తుల యొక్క తాకిడి ఉన్న రోజుల్లో ధర్మగుండం ప్రతిరోజు శుభ్రం చేయాల్సిన అధికారులు ధర్మగుండం నీరు వాసన వస్తున్నా పట్టించుకోవటం లేదని భక్తులు ఆరోపిస్తున్నారు. అయితే ధర్మగుండంలోని నీటిని శుభ్రం చేసే ట్రీట్మెంట్ ప్లాంట్ లేకపోవటం కూడా ఒక లోపం. దీంతో మురుగునీరు శుభ్రం కాక దుర్వాసనతో దుర్వాసన పోకపోవటం లేదు. ఇప్పటికైనా సరే ధర్మగుండంలో శుభ్రమైన నీరు ఉండేలా రాజన్న ఆలయ అధికారులు చర్యలు తీసుకోవాలని భక్తులు కోరుతున్నారు.